ప్రెస్ చేసుకోండి. అట్లే beginning of my career 2010. కానీ కొందరు నయమైంది, కొందరు లేదు. Then I started question on myself, ఎందుకు అయ్యలేదు, ఎందుకు అవ్వట్లేదు, what is the problem? చాలామంది మనం ట్రీట్మెంట్ ఇస్తాం, బాగా అవుతుంది అన్నారు, మళ్ళీ వస్తారు. ఎందుకంటే వాళ్ళ ఫుడ్ స్టైల్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఒక కార్ డ్రైవర్ వచ్చాడు లాస్ట్ మంత్లో. Is taking that is asthma patient. Inhaler costly అని నెబులైజేషన్ పెట్టుకుంటాడు డ్రైవర్. ఎక్కడ అంటే కార్లో ఫిక్స్ చేసేసాడు. ఎప్పుడు every 1 or 2 hours is taking. I just made one changes. ఒక పాయింట్ LU7 అని ఒక పాయింట్ ఇచ్చాను. ఇదే ఒక పాయింట్ అయిన తర్వాత ఎవ్రీ డే ఒక్క ఇంత రాడిష్ తినమని చెప్పాను. ముల్లంగి రాడిష్ అంటే any food which is white in colour and pungent in taste, ఆ లంగ్ చీని స్ప్రెడ్ చేస్తుంది, పెంచదు, స్ప్రెడ్ చేస్తుంది, స్ప్రింక్లెల్ చేస్తుంది. ఇప్పుడు ఏదో ఒక before coming to your class 6 o'clock to 8 o'clock I took another class. అక్కడికి వచ్చి చెప్తున్నాడు, రోజుకి 10 సార్లు నెబులైజేషన్ వాడేవాడిని, ఇప్పుడు వారానికి ఒక తూరో 2 తూర్లో వాడుతున్నాను సార్, నా దేవుడు సార్ మీరు అన్నారు. ఏం దేవుడు లేదప్ప, మీ దగ్గర తీసుకోవాలి ఇలా అంటే నేను రాక్షసుడు అవుతాను. నేను నీకు ఇవ్వాలి అనుకుంటే నేను దేవుడు అవుతాను, అంతే, ఇంకేం లేదు. దేవుడికి రాక్షసుడికి ఏం పెద్ద తేడా లేదు. నేను తీసుకోవాలా ఇవ్వాలి అనేదే ఉంటుంది. నేను ఇవ్వాలనుకున్నాను, నా రీసెర్చ్ని నేను ఇవ్వాలనుకున్నాను, అంతే. మీకు దేవుడిగా కనిపించచ్చో లేదా కనిపించా లేదు, అదంతా సెకండరీ. కానీ it's very clear, ఒక్క food will change your complete body pattern. ఒక్క ఫుడ్ తింటే అవుతుంది, ఒక్క ఫుడ్ వదిలితే అవుతుంది. అది it is depend on your body constitution and A meridian disturb అయింది, అంతే, ఇంకేం లేదు. So I wish you all the best. ఒక్కొక్క ఫుడ్ మిరాకల్ చేస్తాయి, ఒక్కొక్క ఫుడ్ మీ మెరిడియన్స్ని పాడు చేస్తుంది. So will learn one by one. ఇప్పుడు ఒక 10 15 పాయింట్ను మనం యూజ్ చేసాం. అన్ని పాయింట్ని ట్రై చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే గ్రూప్లో అడగండి. సో చాలామంది సీనియర్స్ ఉన్నారు ఇక్కడ. నా పాయింట్స్ నన్ను వెరిఫై చేయడానికి మీకు ఒక 2-3 వీక్స్ పడుతుంది.